Hello guys, welcome back to our channel Smiley Swathi. Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఫుల్ హడావిడిగా అయితే ఉంటుంది. సో బయటికి వెళ్ళి అయితే షాపింగ్ అయితే చేస్తాము. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. లైక్ చేసి అయితే కంటిన్యూ చేయండి. సో మీ కింద టైటిల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా. సో gold shopping అయితే వెళ్తున్నాం. సో గోల్డ్ షాప్కి అయితే వెళ్ళి మంచి నెక్ సెట్ అయితే తీసుకుంటున్నాం. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఒక గోల్డ్ షాపింగే కాకుండా చిన్న చిన్న షాపింగ్స్ కూడా చేస్తాము. సో మీరు ఒక లైక్ అయితే ఇచ్చేసి వీడియో కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో వెళ్తుంది ఫ్రెండ్స్. సో లైక్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ బుడ్డదై చూసారా, ఆ బిందె పట్టుకొని నా దగ్గరే వస్తుంది అదైతే. సో ఆ బిందె తీసుకోమని నా దగ్గర పెట్టి అలా వెళ్ళిపోతుంది. ఇంకా మేము చేసే షాపింగ్స్ కంటే వాళ్ళిద్దరు పిల్లలు చేసే షాపింగ్స్ ఎక్కువయ్యిందండి. ఎందుకంటే మాకన్నా ముందు వాళ్ళే సామాన్లు అన్నీ సెలెక్ట్ చేసి మా ముందుకైతే పెట్టేస్తున్నారు. ఇంక ఇక్కడ చూసారా, లోపలికి వెళ్ళి సామాన్లు చూస్తామనేసరికి మాకంటే ముందు అదే వెళ్ళి సామాన్లు చూసి మాకైతే చూపిస్తుంది. ఇక్కడ నేను అడిగాను, నీకేం కావాలి, ఎందుకు లోపలికి వస్తున్నావు అని అడిగితే ఆ సిల్వర్ బకెట్ అయితే చూపిస్తుంది, అది తీసుకోమనేసి. ఈ పిల్లలతో వచ్చి బయటకు వెళ్ళి షాపింగ్ చేస్తామంటే ఇదేనండి సంత. ఎందుకంటే మనకు షాపింగ్ కూడా కరెక్ట్గా చేయనివ్వరు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను అల్యూమినియంలో కళాయి అయితే పెద్ద సైజులోనే తీసుకున్నానండి. ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది కదా. సో శ్రావణ మాసంకి అయితే ప్రత్యేకంగా సామాన్లు కొన్ని వంటలకి, పూజ వంటలకి కొన్ని ప్రత్యేకంగా సామాన్లు ఉంటే బాగుంటుందని నేనైతే ఫస్ట్ ఇది ఇతర సామాన్ల షాప్కి అయితే వచ్చేసాము. సో వంటకు సంబంధించిన సామాన్లు కొనటం అయితే పూర్తయింది. అక్కడ నుంచి ఈ గోల్డ్ షాప్కి అయితే వచ్చేసాము. సో ఈ గోల్డ్ షాప్కి ఎందుకు వచ్చామనంటే నా గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్లో నేను ఒక మామిడి పింజల నెక్లెస్ చూపించాను కదా. సో ఆ మామిడి పింజల నెక్లెస్ వచ్చేసి వీల్ షాప్లోనే చేయించాము. బట్ వాళ్ళేమో హాల్ మార్క్ అనేది వేయలేదు. సో అందుకోసం ఆ నెక్లెస్ తీసుకొని వీళ్ళ దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చాను హాల్ మార్క్ వేయించడానికి. సో ఆ అంకుల్కి అయితే చెప్పాను ఆ హాల్ మార్క్ ఇంకా వేయలేదు అనేసి. తనైతే ఈ శుక్రవారం వేయించేసి ఇస్తామని చెప్పారు. ఆ మామిడి పింజల నెక్లెస్ వచ్చేసి నేను ఇప్పటి వరకు అయితే వేయలేదు. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి చూపించినాక వేస్తానని ఇప్పటి వరకు అయితే ఆ నెక్లెస్ నేను మెడలో వేసుకోలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నీ ఎక్కువగా జ్యువెలరీ కలెక్షన్ ఎక్కువగా ఉంది, అంటే ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఎక్కువగా ఉందనేసి అలా ఒక వీడియో అయితే తీశాను. వీళ్ళ షాప్లో వచ్చేసి ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఎక్కువగానే ఉంది. ఒక సైడ్ అంతా బుట్టలు, ఒక సైడ్ అంతా స్టడ్స్ మోడల్స్, ఒక సైడ్ అంతా హ్యాంగింగ్స్ అయితే పెట్టుకున్నారు. సో అలాగ ఒక లుక్ వేద్దామనేసి వీడియో అయితే తీశాను. మనం ఎప్పుడైనా ఏదైనా గోల్డ్ షాప్కి వెళ్ళి ఏదైనా చిన్న గోల్డ్ వస్తువు అని కొనేటప్పుడు అది నైన్ వన్ సిక్సా కాదా, హాల్ మార్క్ ఉందా లేదా అనేసి తప్పనిసరిగా చూసుకోవాలి. ఎందుకంటే నైన్ వన్ సిక్స్ ఉండేది తీసుకుంటే మనం ఎప్పుడైనా ఆ వస్తువు అనేది ఎక్స్చేంజ్ చేసేటప్పుడు ఆ రోజుకి దాని వెయిట్ అనేది ఎంత ఉందో అంత మనీయే మనకి ఇస్తారు. అదే నాన్ కేడియంలో నైన్ వన్ సిక్స్ లేకుండా కానీ తీసుకుంటే సో దానికైతే కొంత మనీ అనేది కొడతారు. రామి అన్ని మజూర్లు అన్ని కొట్టేసి అయితే మనకు మనీ ఇస్తారు. బట్ దీనికి అలాగ ఉండదు, నైన్ వన్ సిక్స్ వస్తువుకైతే అలా ఉండదు. సో హాల్ మార్క్ అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్క వస్తువుకి అనేది ఉండాలి.
సో ఫ్రెండ్స్, మంచి నెక్ సెట్ అయితే తీసుకుంటామని చెప్పాను కదా, బట్ అది వీళ్ళ షాప్లో కాకుండా మేము ఎప్పుడు గోల్డ్ కొనే వాళ్ళ షాప్లో అయితే మేము ఇప్పుడు వెళ్ళి తీసుకుంటాము. సో మీరు వీడియో అయితే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ షాప్లో వచ్చేసి మంచి మంచి నెక్ సెట్లు అన్నయ్య చూపించాడు, తక్కువ వెయిట్లోనే చూపించారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ గోల్డ్ షాప్ నుంచి ఈ గోల్డ్ షాప్కి అయితే వచ్చేసాము. మేము ఎంతో ఇష్టంతో గోల్డ్ వస్తువులు చేపించుకునేది వీళ్ళ షాప్లోనే. ఇక్కడైతే గోల్డ్ వస్తువుల మీద మాకు చాలా నమ్మకం, ప్యూరిటీ కూడా ఉంటుంది. వీళ్ళ షాప్ నేమ్ వచ్చేసి శ్రీ విజయ కామేశ్వరి జ్యువెలరీ షాప్. ఏ వస్తువు కొన్నా సరే ఆ డాడీ చేయితో అయితే ఇస్తారు. సో నాకైతే ఆ డాడీ చెయ్య బాగా కలిసి వచ్చిందని చెప్తాను, ఎందుకంటే నాకు పెళ్ళైన కొత్తలో నేను మనీ సేవ్ చేసుకొని నాలుగు వేల రూపాయలు బంగారం అయితే ఫస్ట్ టైం వీళ్ళ షాప్లో అయితే నేను తీసుకున్నాను. నాలుగు వేల రూపాయలకి నాకు బ్యాడ్ బంగారం అనేది వచ్చింది అప్పట్లో. సో ఆ నాలుగు వేల రూపాయల బంగారం ఈ డాడీ చేయితో నాకు ఇచ్చారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను చాలా బంగారం అనేది కొనగలిగాను. సో నాకైతే ఆ డాడీ చేయి కలిసి వచ్చిందని అందుకే నేను చెప్తున్నాను. మా కొత్తూరులో ఉండే వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉండే ఊర్లో వాళ్ళు కూడా వీళ్ళ షాప్కి ఎంతో నమ్మకంతో వచ్చి వస్తువులు అయితే చేపించుకుంటారు. వీళ్ళ దగ్గర మనం ఏ వస్తువులు చేపించినా సరే వాటి డీటెయిల్స్ వచ్చేసి చాలా క్లారిటీగా వివరించి మరీ చెప్తారు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర మనం ఏ వస్తువులైనా చేపించినా సరే చాలా స్ట్రాంగ్గా అయితే చేపిస్తారు. లైట్ వెయిట్లో చేయమైనా చేస్తారు, బట్ ఏంటంటే వస్తువు అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి లైఫ్ టైం రావాలనేసి వన్ టూ గ్రామ్స్ ఎక్స్ట్రా చెప్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ డాడీకి నేను అడుగుతున్నాను, కొత్తూరులో ఈ గోల్డ్ షాప్ పెట్టి ఎన్ని ఇయర్స్ అయ్యిందనేసి, ఇంకా మన కొత్తూరులో ఎన్ని గోల్డ్ షాపులు ఉన్నాయని అయితే నేనైతే అడుగుతున్నాను. సో ఆ డాడీ వచ్చేసి షాప్ పెట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. సో ఇరవై నాలుగు సంవత్సరాల్లో కూడా గోల్డ్ విషయంకి వచ్చేసి ఏ ఒక్క మిస్టేక్ కూడా వీళ్ళ షాప్లో అయితే జరగలేదు. రెడీమేడ్లో కూడా వీళ్ళ దగ్గర అయితే జ్యువెలరీ చాలా బాగుంటుంది. సో అప్పటి నుంచి కూడా వీళ్ళ షాపు ఎంతో నమ్మకంతో మా కొత్తూరులో అయితే నడుస్తుంది.
తర్వాత ఏంటి హిరమణం, ఆ తర్వాత రవిది, ఆ తర్వాత మాది.
ఎక్కడ కుర్చీలు లేవా? అక్కడ కుర్చీలు
దానికన్నా కొద్దిగా ఎక్కువ బాగుంది.
వెయిట్ ఎక్కువ ఉంటుంది అది.
చూడడానికి. భయ, ఒకవేళ గ్రీన్ బదులు రెడ్ పెట్టుకుంటే భయ?
ఇప్పుడు ట్రెండ్ అంతా గ్రీన్, రెడ్ ఓల్డ్ అయిపోయింది.
అలానా? అయితే అక్కడ మార్చేస్తామా?
సో ఇప్పుడు వచ్చేసి మూడు నెక్లెస్లు అయితే చూపించాను కదా. సో ఆ మూడు నెక్లెస్లు కూడా రెడీమేడ్గా వాళ్ళ దగ్గర అయితే రెడీగా ఉన్నాయి. సో ఆ నెక్లెస్లు వచ్చేసి చాలా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. అది ఒక్కొక్క నెక్లెస్ వచ్చేసి twenty two grams, twenty four grams, twenty seven గ్రామ్స్లోనే ఉన్నాయి. సో చాలా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. సో ఇక్కడ నేను చూపించేది వచ్చేసి కాసుల నెక్లెస్. నేను ఇప్పుడు వేసుకుంటున్నాను కదా, అదైతే కాసుల నెక్లెస్. దీని వెయిట్ వచ్చేసి తులంన్నర ఉంది. సో ఇది వచ్చేసి టూ ఇన్ వన్గా అయితే యూస్ చేసుకోవచ్చు. సో నేను జస్ట్ అలా చూస్తున్నాను నెక్కు పెట్టుకొని ఎలా ఉందా ఏంటి అనేసి. సో నేను డ్రెస్ వేసుకున్నాను కదా, సో అందుకే అంతగా లుక్ అనిపించలేదు.
మనం శారీకి కానీ లెహంగా కానీ ఈ కాసుల నెక్లెస్ వేసుకుంటే దీని లుక్ అనేది చాలా బాగుంటుంది. సో ఇందులో వచ్చేసి ఇంకో నెక్ సెట్ కూడా ఉంది, అది మామిడి పింజలు వస్తుంది. సేమ్ డిజైన్ అంతా ఇలానే వచ్చి కిందకు వచ్చేసి కాసులు లేకుండా మామిడి పింజలు అయితే వచ్చాయి. సో అది కూడా నాకు చాలా బాగా నచ్చింది, వేసుకుంటే అది కూడా చాలా లుక్ అనిపించింది. తులంన్నరలో కూడా వీళ్ళ దగ్గర అయితే మంచి నెక్ సెట్లు అయితే వచ్చాయి. సో ఇక్కడ చూసారు కదా, మేమైతే ఈ గోల్డ్ ఇచ్చేసి అయితే నెక్లెస్ అయితే తీసుకుంటున్నాం. సో పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, సో వాళ్ళ కడియాలు వచ్చేసి ఇప్పుడు యూజ్లెస్ కదా, సో అందుకోసం అవి ఇచ్చేసి ఎక్స్చేంజ్ చేసి అయితే ఈ నెక్లెస్ అయితే తీసుకున్నాము. అన్ని నెక్లెస్లో ఈ నెక్లెస్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. సో ఫ్రెండ్స్, మేము ఎప్పుడైనా సరే వీళ్ళ షాప్లోనే తీసుకుంటాము. బట్ ఎందుకో నేను ఫస్ట్ టైం వాళ్ళ షాప్లో ఆ మామిడి పింజల నెక్లెస్ చేయించాను. సో ఫ్రెండ్స్, అక్కడ gold shopping అయిపోయిన వెంటనే ఇక్కడికి వచ్చేసి బ్యాంగిల్ షాప్కి అయితే వచ్చాము. జస్ట్ చిన్న షాపింగే చేస్తాము ఇక్కడైతే. Eyebrow pencil next stickers packets అయితే తీసుకుందామని వీళ్ళ షాప్కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే నేను ఈ త్రీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. నేను ఎక్కువగా ఈ స్టిక్కర్స్నే పెట్టుకుంటాను. సో అవి అయితే ఒక త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. పెద్దగా షాపింగ్ ఏం చేయలేదు, ఎందుకంటే శ్రావణ మాసం ముందు రోజు వచ్చి బ్యాంగిల్స్ అవి తీసుకోవాలని అనుకుంటున్నాను. సో అందుకోసం జస్ట్ చిన్న షాపింగ్ చేశాను. ఇంకా అక్కడ నుంచి అయితే ఏమైనా తిందామని ఈ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి మా తస్విన్కి ఆల్రెడీ జెమ్స్ కొనేసి ఇచ్చాము. అయినా సరే బోమర్ కావాలనేసి అక్కడ మాకు అడిగాడు. సో వాడికి బోమర్ అయితే కొనిపించలేదు, అదిగోండి చెప్తున్నాడు బోమర్ కావాలనేసి. మేము వచ్చేసి ఇక్కడ త్రీ సమోసా ఉన్న ఒక స్వీట్ బన్ అయితే తీసుకున్నాం. బట్ అలా అలా పేపర్లో వేసి ఇవ్వడం నాకు అస్సలు నచ్చలేదండి. ప్లేట్లో వేసి ఇచ్చుంటే బాగుండు అనిపించింది. షాప్ అయితే చాలా పెద్దగా ఉంది కానీ బట్ ఇలా పేపర్లు వేసి అయితే ఇచ్చారు. ఇంకా ఈ బుడ్డదానికి ఒక రెండు మిల్క్ బార్ చాక్లెట్ కొనేసి ఇచ్చేస్తే అదైతే చప్పుడు చేయకుండా తింటుంది. ఇంకా వీడు వచ్చేసి ఇక్కడ హాయ్ చెప్తున్నాడు. ఇంకా దాని దగ్గర ఉన్న చాక్లెట్ తింటుండగానే ఇంకా వాడి దగ్గర ఉండే జెమ్స్ కావాలని ఇక్కడైతే అల్లరి చేస్తుంది. వాడైతే జెమ్స్ ఇవ్వడం లేదని వాడికి ఇంకా చూడండి ఎలా కొడుతుందో. ఏదైనా ఆడపిల్ల ఇలాంటి విషయాల్లో ముందు ఉంటుంది కదా.
తినేది.
ఇంకా షాపింగ్ అంతా అయిపోయి ఇంటికైతే వచ్చేసాము. కొంచెం తలనొప్పిగా ఉందని ఆయిల్ కూడా ఫుల్గా పెట్టేశాను. సో మీకైతే ఇప్పుడు నేను ఒక రెసిపీ అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో చేసుకున్న బాల్స్ అయితే ఇప్పుడు నేను తయారు చేసి చూపిస్తున్నాను. సో మీరైతే ఎలా తయారు చేస్తున్నానో చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ తీసుకున్నాను. అందులో అయితే కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా పిండి, మైదా పిండి కొంచెం ఎక్కువగా వేసుకొని గోధుమ పిండి జస్ట్ కొంచెమే వేస్తాము అందులో అయితే. అంటే రెండు కప్పులు మైదా పిండికి జస్ట్ హాఫ్ కప్పే గోధుమ పిండి వేసుకోవచ్చు. వేయకపోయినా పర్వాలేదు, బట్ నేను వేసుకున్నాను కొద్దిగా. ఇంకా ఆ పిండిలోకి బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైం అయింది కదా, సో స్వీట్ ఏదైనా తయారు చేద్దామనేసి ఈ బాల్స్ అయితే కొంచెం గమ్ముననే అయిపోద్ది. సో అందుకోసం ఈ స్వీట్ అయితే తయారు చేయాలనుకుంటున్నాను. సో చూసారు కదా, చిటికెడు సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు ఆ పిండిలోకి కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఒక త్రీ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. సో కొద్దిగా నెయ్యి వేసుకొని జస్ట్ వాటర్ తీసుకొని ఇంకా కలుపుకోవడమేని పిండినైతే.
ఆ పిండిలో అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. సో నెయ్యి వేసాను కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. సో స్మూత్లీగా ముద్ద అయితే కలుపుకొని కాసేపు అయితే మూత పెట్టుకోవాలి. కొంతమంది అయితే బాదుషా చేసినప్పుడు ఆ పిండిలో కొద్దిగా పెరుగు కూడా వేస్తారు. బట్ నేను ఇక్కడ పెరుగు ఏమీ వేయలేదు, సింపుల్గా రెడీ చేసుకుంటున్నాను. ఆ పిండి ముద్ద అయితే హాఫ్ అన్ అవర్ అట్లనే మూత పెట్టి అయితే ఉంచుకోవాలి. సో ఈ హాఫ్ అన్ అవర్ వచ్చేసి నేను ఇక్కడ బట్టలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. సో నా పని కూడా పూర్తి అయిపోతుంది, పిల్లలు వచ్చేటప్పటికి స్వీట్ కూడా రెడీ చేసుకుని అయిపోతుంది. ఈ వర్షాల వలన బట్టలు అయితే సరిగ్గా ఆరడం లేదు. సో కొంచెం కొంచెంగా ఆరిన బట్టలన్నీ తీసి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. సో నా బట్టలు కూడా ఫోల్డింగ్ అంతా పూర్తి అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి అయితే ముద్ద కూడా బాగా నానింది. సో నేను ఇక్కడ రౌండ్ బాల్లా చుట్టేసి మధ్యన జస్ట్ ఇలా వేలుతో ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ బాదుషాలు ఇంట్లోనే చక్కగా రెడీ చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇదైతే చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా మా చిన్నోడు కూడా వచ్చి ఫ్రెష్ అయిపోతున్నాడు. ఇంకా అన్ని రౌండ్ షేప్లో అయితే చుట్టుకున్నాను. ఇంకా ఈ స్వీట్స్ వచ్చేసి మనం స్వీట్ షాప్లో చేసే అంత టేస్ట్గానే ఉంటుంది ఇంట్లో చేసినా సరే. ఇక్కడ వచ్చేసి పంచదార ఒక కప్పుడు తీసుకుంటే కప్పుడు వాటర్ కూడా వేసుకోవాలి. సో నేను ఆ కప్తో వేసాను కదా పంచదార, ఆ కప్పుడు వాటరే వేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ వచ్చేసి పాకానికి రెడీ చేసుకున్నాను కదా. సో పాకం అయ్యేలోగా ఇక్కడ బాదుషాలు కూడా రెడీ అవుతున్నాయి. సో ఆయిల్ వేడెక్కింది, అందులో నేనైతే బాదుషాలు అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఇంక ఈ బాదుషాలు ఇంట్లో తయారు చేసుకోవడానికి మనకు అంత టైం ఏం పట్టదండి, ఒక గంట చాలండి. వన్ అవర్లో మనమైతే ఈ పూర్తి చేసుకుంటాము. సో ఇక్కడైతే పాకం కూడా బాగా పొంగులు వస్తుంది కదా, అయిపోతుంది. ఇది ఇంకా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చాయి బాదుషాలు. ఇంకా బాగా డార్క్ కలర్లోకి రావాలా. సో డార్క్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే నేను వేయించుకుంటాను వాటిని. చూసారు కదా బాదుషా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇంకా ఈ బాదుషాలు డార్క్ కలర్లోకి వచ్చేసరికి ఇక్కడ పాకం కూడా బాగా రెడీ అయిపోయింది. కొంచెం లైట్గా ముదురు పాకం అనేది వచ్చింది కదా. సో చూస్తున్నారు తీగలాగా వస్తుంది పాకం అనేది. సో ఇప్పుడు అందులోకి ఆ పాకంలోకి ఈ బాదుషాలు అన్నీ వేసుకున్నాను. సో మా పిల్లలు ఇంటికి వచ్చేసరికి అయితే చక్కగా ఇంట్లోనే బాదుషాలు నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. చూసారు కదా బయట మనకి స్వీట్ షాపులో ఎలా ఉంటాయో సేమ్ అలానే వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, నేను చెప్పే విధంగా అయితే చాలా బాగుంటాయి. సో నేను ఇక్కడ తిని కూడా చూపిస్తున్నాను, ఎంత స్మూత్గా నోట్లో వేస్తేనే కరిగిపోతున్నాయి బాదుషాలు అయితే. మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి.
చూసారు కదా ఈరోజు వీడియో, హడావిడిగా షాపింగ్, నెక్స్ట్ ఇంటికి వచ్చి బిజీ బిజీగా పనులు అన్నీ. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.